హలో దోస్తులు, ఎట్లున్నారు? మేము మస్తున్నాం. Welcome back to our channel village snaps Y T. ఈరోజు మన వీడియో అయితే ఈ కోడిని అయితే పొదిగెత్తాను. ఇదైతే మన చుట్కీ చుట్కీ ఎన్ని ఎగ్స్ పెట్టిందంటే పదమూడు గుడ్లు పెట్టింది. ఇందులో ఒక గుడ్డు అయితే వేరే గ్రే కోడిది, అది ఒక టూ మంత్స్ అవుతుంది కావచ్చు ఆ గుడ్డు పెట్టి. మరి అది పిల్ల అవుతుందో కాదో మనమైతే చూద్దాం. ఇక గ్రే కోడి గుడ్డు అయితే పెట్టి టూ మంత్స్ అవుతుంది కదా, లైట్ క్యాండ్లింగ్ చేసి అది ఎట్లుందో చూద్దాం. చూడడానికి అయితే మనకైతే మంచిగానే కనబడుతుంది ఇప్పుడైతే. ఇక పొదిగేసిన వన్ వీక్ అయితే తెలుస్తుంది మనకైతే అది హ్యాచింగ్ అవుతుందా లేదా అనేది అయితే. ఇక ఇప్పుడైతే మనమైతే ఒకటి చుట్కీ ఎగ్ చూద్దాం. చుట్కీ అయితే ఎగ్స్ చిన్నగా పెట్టినా కానీ మంచిగా పెట్టింది, థర్టీన్ ఎగ్స్ పెట్టింది. మరి ఆ లోకల్ కోళ్ళు అయితే అంతగానో పెట్టే మా ఇంటికాడ తొమ్మిది పదే పెట్టినాయి అవి అయితే దీని మదరు. ఇక మనం ఈ గ్రే కోడి దానికైతే మార్క్ ఎత్తాను, గ్రే అని రాస్తాను దాని అయితే మార్కర్ తోటి. ఇక మనం ఎప్పుడు పొదిగేసినా ఒక ట్రే టమాటా ట్రేలో గడ్డి పెట్టి బొగ్గేసి ఎత్తాం కదా, సేమ్ అట్లనే బొగ్గేసిన ఎగ్స్ అయితే పెట్టేస్తాను. ఇక ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే మన గ్రే కోడి ఎగ్గే పెట్టేసిన. ఇక మన చుట్కీ అయితే మొత్తం ప్యూర్ దేశీయ కోడి, మన ఊర్లలో ఉంటాయి కదా ప్యూర్ దేశీయ కోడి, అట్లనే ఉంటుంది. వెయిట్ అనేది తక్కువనే ఉంటుంది. వెయిట్ అయితే వన్ కేజీ ఉంటుంది కావచ్చు కోడి అయితే అంతే. ఎగ్స్ అయితే పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ట్రేల్ అయితే చూడండి మొత్తం పెట్టేసిన, మొత్తం ఫోర్టీన్ ఎగ్స్ ఆ గ్రే ఎగ్ తోటి. ఈ కోడిని అయితే తెచ్చిన పెట్టిన అది డైరెక్ట్ సెటిల్ అయింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దీని మదర్ ఇంకోటి ఇంకో కోడి ఉంటాయి నాటుకోళ్ళు, అవి పెడతా అంటే అటు ఇటు ఉరుకుతూ ఉంటాయి. ఇదైతే డైరెక్ట్ మంచిగా గుడ్ల మీద ఉంది డైరెక్ట్ అయితే. ఇక ఆఫ్టర్ ఫోర్టీన్ డేస్కి అయితే మనం లైట్ క్యాన్లింగ్ చేద్దాం, అసలు చిక్స్ ఎన్ని ఫామ్ అయినాయి చూద్దాం. ఇక ఫస్ట్ ఎగ్ అయితే ఫ్లాప్ అయిపోయింది. ఇక సెకండ్ ఎగ్ చూడండి ఎంత మంచిగా ఫామ్ అయిందో. ఇక మనం వేసిన గ్రే కోడ్ ఎగ్ అయితే అది ఫెర్టైల్ కాలేదు, ఖరాబ్ అయింది. ఇక మనకు చిక్ ఫామ్ అయింది అయితే బ్లాక్గా కనబడుతుంది చూడండి ఎగ్లో. ఇక ఈ ఎగ్లో చూడండి చిక్ ఎంత మంచిగా మూమెంట్ ఉందో. ఇక లైట్ క్యాండ్లింగ్ చేస్తేనైతే నైన్ ఎగ్స్ అయితే ఫెర్టైల్ అయినాయి, మిగతా ఫైవ్ అయితే ఖరాబ్ అయినాయి. ఇక ట్వంటీ వన్ డేస్కి ఇక చిక్స్ అయితే హ్యాచింగ్ స్టార్ట్ అయినాయి. ఇక పిల్లలు అయితే పుట్టినాయి, ఎన్ని చేసిందో చూసేద్దాం. చిక్స్ అయితే ఇప్పటికైతే బ్లాక్ కలర్లో ఉంటాయి. మొత్తానికైతే ఇప్పుడైతే ఫైవ్ చేసింది, ఇంకా ఫోర్ ఎగ్స్ ఉన్నాయి వేయడానికి. ఇక నైన్ ఎగ్స్లలో అయితే ఫైవ్ అయితే వేసింది, ఇంకా ఫోర్ ఇంకా వేసేస్తుంది అది. చూద్దాం అవి ఏ కలర్లో వస్తాయో చూద్దాం.
మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి village snaps Y T. Four eggs అయితే త్రీ ఎగ్స్ చేసింది, ఇంకొక ఎగ్ మిగిలింది. ఇక ఇక లాస్ట్ ఎగ్స్ సుతా వేసేసింది. ఇక పిల్లలు పుట్టినాక నెక్స్ట్ డే అయితే మనం బెల్లం నీళ్ళు నూకలు పెడదాం. ఇక పిల్లలు అయితే ఏ కలర్లు ఉన్నాయి చూడండి, మొత్తం కర్రే పుట్టినాయి. ఇక బ్రీడర్ కర్రేది కాబట్టి అట్లనే ఉన్నాయి, ఫాదర్ కలర్ అది. ఇక మొత్తానికైతే తొమ్మిది పిల్లలు అయితే పుట్టినాయి చుట్కీకి. ఫస్ట్ టైం చేసినా కానీ తొమ్మిది చేసింది అయితే. ఇక లాస్ట్లో అయితే వాళ్ళ ఫాదర్ని పెడతాయి చూడండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Stay tune with our channel village snaps Y T.
Nico, Nico.